మహారథి కొడుకు మధు వచ్చి మహారథితో ఇలా అంటూ ఉంటాడు, నాన్న నాకు ఇలా ఉండడం ఇష్టం లేదు, నాకు వెంటనే వేరైపోతాను, నా భార్య నేను వేరుగా వెళ్ళిపోతాను, నా భార్య మయూక నేను ఈ మిమ్మల్ని మీ నుండి దూరంగా వెళ్ళిపోతామని చెప్పి అంటాడు. అది వినగానే మహారథి అయితే అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మధు ఇలా అంటూ ఉంటాడు, వెంటనే ఆస్తిని నా నా వాటా నాకు రాసేయండి, అలా అయితే వెళ్ళిపోతామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మహారథి, జాగృతి, అఖిల్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మధు అయితే మీకే నాన్న చెప్పేది, వెంటనే నా పేరు మీద వచ్చిన ఆస్తిని నాకు రాసేయండి, వెంటనే నా భార్య మయూకని తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోతాం, మీ మధ్య నేను ఉండలేను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అఖిల్ అయితే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు మధు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే నీ కారణంగానే నువ్వు ఆవిడ గారిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టావు కదా, ఆ ఘోరాలేవి మేము చూసి తట్టుకోలేము, అందుకే మా నా భార్యను తీసుకుని నేను వేరేగా వెళ్ళిపోతాను నాన్న, నా ఆస్తిని నా పేరు మీద రాయండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మహ మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను దానికి ఒప్పుకోను, ఆస్తి పత్రాలు వే ఆస్తిని వేరు చేయడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే మీరు ఒప్పుకోకపోతే మానేయండి, నేను కోర్టుకు వెళ్తాను, కోర్టు మెట్లెక్కి అప్పుడు న్యాయం అడుగుతానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మహారథి, జాగృతి, అఖిల్, గీత వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మధు అయితే మాత్రం నేను కోర్టుకు వెళ్ళి తేల్చుకుంటానని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. If you like this video please subscribe.